హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఇది గురు పౌర్ణమి వ్లాగ్ అండి ఇది. పొద్దున్నే మార్నింగ్ మూడు గంటలకండి ఇది. మూడు గంటలప్పుడు లేచి అంతా ఊడ్చుకున్నానండి. ఊడ్చుకొని, తుడుచుకొని, అలా వాకిళ్ళు చల్లుకొని, మంచిగా ఇంట్లో బయట అంతా చేసి, గడపలు పూజించుకొని, చక్కగా ముగ్గులు వేసుకున్నానండి. ముగ్గుల్లో కాస్త రంగులుంటే అవి వేసుకున్నానండి. ఎందుకంటే మీకు అక్కడక్కడే తీశానండి. ప్రతిరోజు చూపెట్టేది కదా అని అక్కడక్కడ తీశానండి. పొయ్యి శుభ్రం చేసుకున్నా అండి. ఆ తర్వాత చక్కగా స్నానం చేసుకొనొచ్చి శుభ్రంగా టీ పెట్టుకున్నా అండి. టీ పెట్టుకొని తాగాలనిపించిందండి. అంత పని చేసిన తర్వాత టీ పెట్టుకొని తాగిన తర్వాత ఇంకా మిగతా పనులు చూసుకున్నా అండి. అంతా గడపకి ఫ్లవర్స్ పెట్టుకోవడం అవన్నీ కూడా పెట్టుకున్నానండి. బౌల్స్ పెట్టుకొని అన్ని గడపకు కొంచెం అంత ధూపం ఇస్తానండి నేను. ధూపం ఇచ్చేసిన తర్వాత ఇంకా పూజ గదిలో ఇలా స్వామివార్లకు అభిషేకం అయిపోయిందండి. అభిషేకం చేసి స్వామివార్లని పై స్టెప్‌లో పెట్టానండి ఈరోజు. బాబా గారిని కింద కూర్చోపెట్టానండి. స్వామివార్లకు అభిషేకమై, అలంకారమై అంతా అయిపోయిన తర్వాత బాబా గారిని కింద కూర్చోపెట్టుకొని చక్కగా అభిషేకం చేశానండి. మీకు తెలుసు కదండీ! అప్పుడప్పుడు బాబాకి అభిషేకం చేస్తాను నేను. ఆ వీడియో మీకు పెట్టను కానీ, ముందు పెట్టేదాన్నండి. అప్పుడప్పుడు పెడతాను నేను. కానీ ఇంకా ఆ వీడియోస్ మీరు పాత వీడియోస్ చూడండి, అందులో ఉంటాయి. బాబా గారికి ఇలా చక్కగా ఒక్క తులసాకేసుకొని కొంచెం పసుపు నీళ్ళు ఇలా చక్కగా క్లీన్ చేసుకున్నా అండి. బాబా గారికి మంచిగా మంగళకరమైన వస్తువులతో చక్కగా నేను ఇలా పాలాభిషేకం చేసుకున్నానండి. స్వామివారికి మనం ఎంత చేస్తే అంతండి. బాబా గారికి మాత్రం ఒక పెద్ద మనిషికి చేసుకున్నట్టే అండి. మన ఇంట్లో బాబా గారిని నేను దేవుళ్ళలాగా ఎప్పుడూ చూడనండి. ఆయన మా ఇంటికి ఒక పెద్ద మనిషిలాగే చూసుకుంటానండి నేను. అంత ఉంటుందండి బాబాకి. బాబాతో మనం మాట్లాడుకొని మన బాధ చెప్పుకున్నా కూడా అలాగే ఉంటదండి. బాబా గారికి మాత్రం ఇలా గులాబీ పూలంటే చాలా ఇష్టమండి. శనగలు పోసి చక్కగా గులాబీ పూలు చల్లి ఇలా బాబా గారికి శనగల మాల వేసుకున్నానండి. చక్కగా లైట్లు తీసేసి ఇలా చూసుకుందామని ఒకసారి అనుకున్నానండి. కానీ అదే కరెంటు పోయిందండి మధ్యలో. కరెంటు పోయి వీడియో తీస్తుంటే కరెంటు పోయి మళ్ళీ కరెంటొచ్చిందండి. వచ్చిన తర్వాత ఇలా క దీపపు కాంతుల్లో చూడాలనిపించిందండి స్వామివారిని. ప్రతిరోజు కూడా చూసుకుంటాను కదండీ పూజ అయిపోయిన తర్వాత. ఇలా నెమ్మదిగా చేసుకుంటూ ఉంటే ఇంకా అలా చూడాలనిపించిందండి. మా వోడు తీద్దాం మమ్మీ అలాగంటే తీసి స్వామివారికి ఇలా చక్కగా అన్ని ప్రసాదాలు అంటే వేరే ఏమీ పెట్టలేదండి. అమ్మవారిని కూడా చేసుకున్నాను కదండీ. అమ్మవారికి బెల్ల పాయసం పెట్టానండి. కొంచెం వడపప్పు, బెల్లం పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నాను. తాంబూలంతో ఈ పూజ ముగించానండి. అమ్మవారిని కూడా సెలిగలు, లిల్లీ పువ్వులు, చక్కగా మల్లెపూల మాల అన్నీ అమ్మవారిని చక్కగా అలంకరించుకొని దీపం పెట్టుకున్నానండి. అంతా ఈ పూజ అంతా అవుతుందండి. అయ్యేసరికి తెల్లారిపోయిందండి మంచిగా. ఎందుకంటే మనకి ఇది పండగ రోజు కదండీ! ఇంకా వెరైటీగా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అనిపిస్తూ ఉంటదండి నాకు. కానీ టైం సరిపోదండి పొద్దున పూట. ఇంకా అయిపోయింది కదా! బయట తులసమ్మకు కూడా పెట్టుకోవాలి కదా! అనిపిస్తదండి. ఇలా పచ్చకర్పూరంతో చక్కగా హారతిచ్చుకున్నానండి.
ఇలాగా పచ్చకర్పూరం పెట్టి ఇవ్వాలనిపించిందండి ఈరోజు నాకు. అందుకనే అమ్మవారికి, అయ్యవార్లకి అందరికీ కలిపి ఈ హారతి నా మందిరంలో ఇచ్చుకున్నానండి. ఇలాగా చక్కగా మనము పంచహారతి ఇవ్వాలండి ఈరోజు. కానీ ఈవినింగ్ ఇచ్చుకుంటానని చెప్పి ఇంకా మార్నింగ్ మాత్రం ఇలా ఇచ్చుకున్నానండి. మంచిగా ఏంటంటే పచ్చకర్పూరం మంచిదండి, పచ్చకర్పూరం హారతి. కాకపోతే నాకు మందిరం అంతా మసి పట్టేస్తుందన్న భయంతో అప్పుడప్పుడు ఇవ్వనండి నేను. ఎందుకంటే అది దాన్ని దు- మంచిగా ఒత్తులకు రాస్తానండి. ప్రతిరోజు ఒత్తులకు రాసే నేను నేను ఇస్తానండి హారతి మాత్రం. చూడండి, నైవేద్యాలు చూపించి స్వామివారికి ఇలా మొత్తం నా పూజనైతే పూర్తి చేసుకున్నాను. ఏదన్నా ఉంటే నా కోరికలు అక్షింతలు వేసి చెప్పుకుంటానండి. ఇలా నా మందిరం అంతా కళకళలాడుతుందండి పండగ రోజు, పౌర్ణమి కదండి. చాలా మంచిగా అనిపిస్తుందండి. నాకు ఏదన్నా ఇంకా దీపాలు ఇల్లంతా పెట్టగలనండి పెట్టమంటే. కానీ ఇంకా మా వాళ్ళు అప్పటికే అమ్మ ఇవ్వు మందిరం అంతా వేడెక్కుతుందమ్మా, ఎన్ని పెడతావు ఎన్ని పెడతావు అంటూ ఉంటారండి. కానీ ఇలా దీపాలన్నీ పెట్టి నేను మందిరంలో స్వామివార్లని కళ్ళారా చూసుకుంటే నిజంగా నాకు రెండు కళ్ళు సరిపోవండి. అంత ఆనందం అనిపిస్తుందండి. ఎంత టైం పడుతుందంటే ఇదంతా చేయాలంటే. ఆ టైం పట్టేదంతా నాకు ఇలా చూసుకోగానే ఎంత తియ్యగా ఉంటుందంటే నాకు ఆ కష్టము తియ్యగా ఉంటుందండి. అది నాకు నచ్చే కష్టం కాబట్టి ఇలా ధూపం పెట్టుకున్నానండి. దశాంగం పెట్టి చక్కగా ధూపం ఇంట్లో అంతా తిప్పానండి. తర్వాత చివరిలో ధూపం ఇస్తానండి నేను. ఇలా చక్కగా సువాసన భరితంగా పొద్దున్నే ఇలా వెలుగుతూ ఉంటే దీపాలు మన కళాకాంతులు ఇంట్లో చాలా మంచిగా ఉంటాయండి. ఎప్పుడూ కూడా అంతా చేసుకోవాలని లేదండి. కొద్దిగా మనకు కుదిరినంత కూడా చేసుకోవచ్చు. బయటికొచ్చి తులసమ్మకు ఇలా దీపారాధన చేసుకున్నానండి. ఉదయం అయిపోయింది, ఆరున్నర అంతా కంప్లీట్ అయిపోయిందండి. సూర్యోదయం కంటే ముందే చక్కగా చేసుకున్నానండి. ఆ తర్వాత ఈవినింగ్ అండి, ఈవినింగ్ పూజ చేసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారిని వరంగల్లో ఉన్న భద్రకాళి అమ్మవారండి. అంటే హన్మకొండలోనే ఉంటుంది, కానీ వరంగల్ అని అంటామండి, హన్మకొండలోనే ఉంటుంది. అమ్మవారిని చూసుకుందాము ఈరోజు ఖచ్చితంగా గుడికి వెళ్ళాలని అనుకున్నానండి పొద్దున్నే. కానీ వర్షం పడితే ఇంకా వెళ్ళలేనేమో అనుకున్నానండి. వర్షం లేదు, ఏమీ లేదు, మంచిగా అనిపించిందండి. వెళ్ళాను అమ్మవారిని చూసుకోవడానికి. శాకాంబరి అవతారంలో ఉందండి అమ్మవారు. కాబట్టి అమ్మవారిని చూసుకోవాలండి. ఇవాళ లాస్ట్ డే అండి అమ్మవారికి. ఆ శాకాంబరి అవతారంలో ఉన్న రోజు లాస్ట్ డే వెళ్తామండి మేము. ఎప్పుడు వెళ్ళినా కూడా లాస్ట్ డే వెళ్ళి చూసొస్తామండి. ఇది ఏమైనా ఈ వీడియోలో ఎంతగా చూపెట్టాలా ఎక్కువ చూపెట్టలేనండి. ఎందుకంటే అమ్మవారి దగ్గర వీడియోలు అలాంటివి తీయనియరు కదండి. కొద్ది కొద్దిగా నాకు వీలైనంత నేను వెళ్ళేదే ఎప్పుడో ఒకసారండి అమ్మవారి దగ్గరికి. అందుకనే నేను ప్రశాంతంగా వీడియో లేకుండా అమ్మవారిని చూసుకోవాలి, క- కళ్ళారా చూసుకోవాలి, మంచిగా మనకి వీడియో గోల్ ఉండకూడదు అనుకుంటాను. కానీ తీయాలండి, వీడియో తీసి మీకు పెట్టాలి కదండి కాసింత అని చెప్పి ఇలా పువ్వులన్నీ తీసుకున్నానండి. అమ్మవారికి నాకు కూడా లేవండి తల్లోకి తీసుకున్నాను. పువ్వులు, పళ్ళు, అమ్మవారికి కొబ్బరికాయలు అన్నీ తీసుకొని ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్తున్నామండి. వంద రూపాయల టికెటు, యాభై రూపాయల టికెట్టు అన్నీ ఉన్నాయండి. ఈసారి అమ్మవారికి ఇలా లైను అసలు ఎప్పుడూ లేదండి. ఈ సంవత్సరం ఉన్నంత లైను ఎన్నడూ లేదండి. పొద్దున పోతే ఇంక అయిపోయేదండి నా పని. ఇంకా పొద్దున నా పనులకు తీరదు కదండీ. ఇంట్లో గూట్లో దీపాలన్నీ వెలుగుతున్నాయి. ఎక్కడికన్నా వెళ్తే ఎవరు చూస్తారండి అవన్నీ. ఇంకా ఇల్లంతా ఆగమేనండి. మనం బయటికెళ్ళకూడదండి ఇలాంటివి చేసుకునేటప్పుడు. మా వారు వచ్చిన తర్వాత మా వారిని ఇంట్లో పెట్టి బయటికెళ్ళామండి. నేను మా బాబు ఇలా గోవులకు చక్కగా దండం పెట్టుకున్నానండి. కృష్ణయ్య ఉంటాడండి ఇక్కడ. కాళ్ళు కడుక్కొని భద్రకాళి అమ్మవారి దగ్గర కాళ్ళు కడుక్కొని వెళ్ళి గోవుల దగ్గరికి వెళ్ళి కాసింత అరటిపళ్ళు పెట్టి స్వామివారిని ఇలా దండం పెట్టుకున్నానండి. కృష్ణయ్యను దండం పెట్టుకొని చక్కగా ఇంకా లోపలికి మనం వెళ్తామండి. ఇలా కృష్ణయ్య చుట్టూ ప్రదర్శనలు చేసుకున్నానండి. కొంచెం ఏదో ఒక్కరోజు కుదురుతుందండి మనకి ఇలాగా, ప్రతిరోజు కుదరదు కదండి. చూడండి అమ్మవారిని ఇలా చూడండి. ఆవులకి చక్కగా మనం ఏది వేసినా తీసుకుంటాయండి. ఇక్కడ నమస్కారం చేసుకున్నానండి. ఆవులంటే నిజంగా నాకు చాలా ఇష్టమండి. మాకు కింద వస్తూ ఉంటాయండి. ప్రతిరోజు కాకుండా రెండు రోజులకోసారి, మూడు రోజులకోసారి వచ్చి అరుస్తాయండి. ఆ అరుపులు వింటే నిజంగా నిద్రలో ఉన్న లేసేస్తానండి నేను. మధ్యాహ్నం పూట కాసింత నిద్రపోదామని అనుకుంటే అవి చిన్న దూడలు వస్తే అరుస్తాయండి. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుందండి. వాటికి ఏదన్నా పెడితే నాకు తృప్తి అండి. ఇలా లైన్ చూడండి, ఇంకా వంద రూపాయల లైన్లో వెళ్ళిపోయామండి. ఓపిక లేదండి నాకు. ఇంట్లో పూజలు అవి ఇవి చేసి చాలా టైం పడుతుంది కదండి నాకు. కాళ్ళ నొప్పులు అవి ఇవి ఉంటాయండి. దానివల్ల మా వాడు అమ్మాయి వంద రూపాయల లైన్లో త్వరగా వెళ్ళిపోదాం పదా అని అంటే, చూడండి ఈసారి భద్రకాళి గుడి అండి. ఈ గుడి ఇంతలా అవుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదండి. చూడండి ఎంత అసలు పనులైతే ఎలా జరుగుతున్నాయండి. భద్రకాళి అమ్మవారు మీకు ఈ సంవత్సరం ఇలా చూపెడుతున్నా కండి, వచ్చే సంవత్సరం ఒకవేళ పనులన్నీ అయిపోతే మా భద్రకాళి అమ్మవారు ఉంటుందండి. అబ్బా ఆనందమే వేరండి. అమ్మవారిని చూస్తే ఇంకా చూసిన కొద్దీ చూడాలనిపించాలండి. ఇక్కడ గణేష ఇక్కడ గణేష్ ఉన్నాడండి. ఇక్కడ మనం వెళ్ళేదానికి ఇక లోపలికి లేదండి. అక్కడి నుంచి బొంగులు కట్టేశారు, ఇంకా అటు వెళ్తున్నారని. ఇంత పొడుగండి, వంద రూపాయలు ఉన్నా కూడా పావు గంట ఇరవై నిమిషాలు నడవటానికే పట్టిందండి. గుడి చుట్టూ తిరిగి గుడి లోపలికి వెళ్ళానండి. గుడి చుట్టూ తిరిగినట్టుందండి. యాభై రూపాయల లైన్ కూడా ఉంది, కానీ అది రెండు గంటలు పడుతుందండి. ఇలా మొత్తం అన్ని పనులు జరుగుతున్నాయండి. అమ్మవారికి నిజంగా ఎంత అందంగా ఉంటుందో అప్పుడు చూడాలి అమ్మవారిని అనిపిస్తుందండి. మీకు అందరికీ చూపిస్తానండి అమ్మవారిని. ఇలా లోపల కొద్దిగా తీసామండి. ఇంకా గర్భగుడిలో అండి ఇది. గర్భగుడిలో ఇంకా ఏమీ తీయనీరు కదండి, ఫోన్ లాగేసుకుంటారు. అయినా తీయొద్దు అన్నప్పుడు మనం కూడా తీయకూడదండి. వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళది పాటించాలండి మనం కూడా. ఇలా అమ్మవారి దగ్గర ఎంత జనం అండి చూడండి. ఒక్క ఫోటో పెట్టగలిగానండి మీకు, వీడియో లేదు కానీ అమ్మవారి ఫోటో అండి ఇది. ఎంత కళగా ఉందో చూడండి అమ్మవారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దండం పెట్టుకున్నానండి, లోపలే ఉంటుంది. కాసింత అక్కడ దండం పెట్టుకునేటప్పుడు మా వాడు వీడియో తీశాడు. అర్చకులండి లోపల అమ్మవారి దగ్గర అర్చకుల దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నానండి. ఎందుకంటే ఆయన చేతులతో అమ్మవారికి ప్రతిరోజు తాకుతూ ఉంటాడు కదండి ఆయన, అందుకే ఆయన ఆశీర్వాదం తీసుకున్నానండి. ఇలా ప్రసాదాలు ఇస్తున్నారండి. ఎన్ని ప్రసాదాలండి ఇక్కడ కొనుక్కోకుండా అటు పెట్టే ఇంకా ఎక్కువ ఉన్నాయండి. అసలు ఒక్కోసారి దొరకవండి ఆ ప్రసాదాలు, మనకి కొనుక్కోవాలని లడ్డూలు అసలు ఏదీ లేదంటారు. అలాంటివి చాలా చేసి పెట్టారండి ఈసారి. అంతా ప్రసాదాలు ఇస్తుంటే మమ్మీ లైన్ చాలా ఉంది మమ్మీ అని అంటున్నాడండి మా వాడు.
ఇక్కడ రావి చెట్టు కింద దండం పెట్టుకొని అమ్మవారికి అద్దాల మేడండి ఇది. అద్దాల మేడలో అక్కడ కూడా అమ్మవారిని దర్శించుకున్నానండి. ఎక్కడికెళ్ళినా జనం ఇలా ఉంటున్నారండి. అమ్మ నీకు కాళ్ళు నొప్పులుంటాయి, ఇంకొద్దమ్మా నువ్వు దీపారాధన అవన్నీ నువ్వేం పెట్టుకోవద్దమ్మా, అలాంటివి ఏం తెచ్చుకోకు, నీకు అమ్మను కళ్ళారా చూసుకో అమ్మ, అలాంటివి ఏం పెట్టుకోకంటే దీపారాధన సామాన్లు ఏమీ తెచ్చుకోలేదండి నేను. మా వోడు బలవంతం మీద ఇక్కడ బాబాకి ఎంత లైన్ ఉందో చూడు మమ్మీ అని చెప్పి నాకు లైన్ చూపెట్టే భయపెడుతున్నాడండి. ఇంత లైన్లో నువ్వు నిలబడలేవమ్మా వద్దు అని అంటున్నాడు. కానీ చూద్దాం రా, వీలైతే లోపలికి వెళ్దాం, లేదంటే బయట నుంచి బాబా గారిని సారీ చెప్పుకొని దండం పెట్టి వెళ్ళిపోతాను రా, మళ్ళీ ఎప్పుడన్నా వస్తాను అని చెప్పానండి. లేదు లేదు ఇక్కడ లైన్ చూడండి, అది ప్రసాదం ఇచ్చే లైన్ అండి. మావోడు చెప్పి నన్ను ఇలా ద- దడిపించాడండి మావోడు. అయినా లైన్ ఉందండి బాబా గారి దగ్గర. ఆ లైన్ కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పి నేను ఒకరి దగ్గర వాళ్ళు తీసుకుంటున్నారండి. కొద్దిగంత పెట్టమ్మా అంటే, అయ్యో అంత భాగ్యమ్మా తీసుకో అమ్మా అంటే కొంచెంగా తీసుకొని దండం పెట్టుకున్నానండి. ఇంకా ముందుకు వస్తుంటే ఇంకా ప్రసాదం ఇస్తున్నారండి. తీసుకున్నాను. అమ్మ గట్టిగా తినాలి, నువ్వే గట్టిగా తినాలి, మా ఇంట్లో రెండు ప్రసాదాలు ఏంటంటే మా వోడికి నాకండి. మా వోడు నవ్వుతున్నాడండి, అమ్మ నువ్వే గట్టిగా తినాలని ఇలా చందమామను చూపెడుతున్నాడండి మా వోడు. పూర్తి పౌర్ణమండి. ఇలా కళకళలాడుతుందండి గుడి భక్తులతో. నిజంగా సాయంత్రం పూట వెళ్తే ఇలా కళాకాంతుల్లో మనము అమ్మవారిని కానీ మనం దర్శించుకునే టైం కానీ మనసుకు చాలా ఆనందాన్ని ఇస్తాయండి. ఇలా చిన్న చిన్నవి మనకి ఏది ఉన్నా కూడా అప్పుడప్పుడు మనం గుళ్ళకెళ్తూ ఉండాలండి. గుళ్ళకెళ్తే మంచిది అంటారు కానీ నాకు కుదరదండి, కుదరక వెళ్ళనండి. ఇలా లోపలికి బాబా గారి దగ్గర లోపలికి వెళ్తుంటే చిన్న పిల్లలు చక్కగా నృత్యాలు చేసుకుంటున్నారండి లోపల. ఆ పాప ఎంత చక్కగా ఉందో చూడండి, గ్రీన్ శారీ పాప. ఆ పాపని ఇలా చూస్తూనే ఉన్నానండి. నాకు ఈ చిన్న పిల్లలు చేయడం అంటే వాళ్ళని వాళ్ళు రెడీ అయి ఉంటారండి, అమ్మవార్లలాగా చిట్టి అమ్మవార్లలాగా కనిపెడుతూ ఉంటారండి. నా కళ్ళకైతే ఎంత ఆనందం అనిపిస్తుంది. ఆ పిల్లల్ని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఆ పిల్లలకి ఏ దిష్టి తగలకూడదండి అలా అంటున్నాను. వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో ఈ వీడియో చూస్తే. ఆ పిల్లలు మంచిగా నృత్యాలు చేస్తుంటే ఇంకా మేము లోపలికి వెళ్ళేటప్పటికి ఆగిపోయిందండి. మేము కిటికీలోంచి చూసే కాసింత చేసామండి. బాబా గారండి, బాబా గారిని కూడా చక్కగా కూరగాయలతో చక్కగా అంతా అలంకరించారండి. బాబా గారిని కూడా కూరగాయలతో అన్ని కూరగాయలతో అలంకరించి ఉన్నారండి. చూడండి గురు పౌర్ణమి రోజు బాబా గారు ఎంత అందంగా కనపడుతున్నారో. ఇలా వేప చెట్టు కిందికి వచ్చి దండం పెట్టుకున్నానండి. చక్కగా దండాలు పెట్టుకొని ఇంకా బయటకు వచ్చేసానండి. అంతా అయిపోయిందండి. అమ్మవారి దర్శనం, బాబాగారి దర్శనం నిండుగా కల్ కనుల పండుగగా అయిపోయిందండి. ఇలా బయటకు వచ్చేసానండి. అంతా అయిపోయిన తర్వాత చూడండి ఎంత జనమండి. అప్పటికి ఎనిమిదిన్నర అవుతుంది, తొమ్మిది అవుతున్నా జనాలు వస్తూనే ఉన్నారండి, జనాలు వస్తూనే ఉన్నారు. వీళ్ళందరూ ఇలా ఎంతసేపు వచ్చారో తెలియదు కాదండి. ఏ పన్నెండు అయ్యేదాకానో గుడి ఉంది కావచ్చండి ఈరోజు. అలా చూడండి ఆంజనేయ స్వామి ఉంటారు భద్రకాళి దగ్గర. అది చూసుకుంటూ పౌర్ణమి చూసామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.